దోమలు ఎక్కనక స్టార్ట్ అయినాయి.
హాయ్ ఫ్రెండ్స్.
ఉన్నాయా? హైడ్లో ఉండొద్దండి. అందరికి
ఏంటి కదా
ఎట్లున్నారు? అందరికీ శుభ సాయంత్రం. సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్.
మళ్ళీ ఎందుకు తీసుకున్నావు?
ఎవరు కామెంట్ చేస్తలేరు. కామెంట్ చేసినా కదా లైవ్ అయితే బోర్ అనిపించదు.
కోడి హుషారైనవి హుషారైనవి హుషారమా?
అవును, కరెక్ట్. మళ్ళీ కరెక్ట్.
దా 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 కో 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 కో
ఎవరిని?
కోతుల దా దా వచ్చింది ఇంకొకటి. దాన్ని పట్టుకొని ఇంకో కోడి పిల్లరా
అలా ఏదంటేనే
ఈడ బుద్ధిలే.
ఈ బిక్కకోదా?
దీన్ని పట్టుకో, ఇంకోటి రాలేదు. హైట్లో ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు. టూ నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ శుభ సాయంత్రం. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు? సపోర్ట్ అండి, సపోర్ట్.
ఊరుకోండి ఏంది? హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు? హాయ్ అండి, హాయ్, thank you అండి మన లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసినందుకు. తెలుగులో కామెంట్ చేయండి అన్న. హాయ్ అండి, హాయ్, ఎలా ఉన్నారు?
ఇప్పుడైతే నిజంగా నిజంగా నిజం డాడీ చెప్పిన.
బాగున్నారు? టీ తాగిరా? తెలుగులో కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు.
టిహెచ్ఈ టిహెచ్ఈదా
Hi,
మనవద్దు
చూడు.
thank you, thank you అండి, ధన్యవాదాలు.
నాకు ఎవరు
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. మీ ఊరు అండి, మీది ఏ ఊరు అంటున్నారా?
నూతన సిరి సాధనం నానయ్య నానయ్య నుంచి
మనదైతే మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మహబూబ్నగర్ డిస్టిక్. మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు?
నానయ్య ఇలా
thank you అండి మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు.
వెలిగించిన
కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
తప్పకుండా చేస్తామండి. Thank you.
హైట్లో మాత్రం ఉండకండి, ప్లీజ్ కామెంట్. వచ్చిందా ఇంకో కోడి పిల్ల? మరి బయట చూడు పో.
చూసినా కాదు అనిపిస్తలేదు.
అక్కడ. హాయ్ అండి, హాయ్ హాయ్, శుభ సాయంత్రం. కృష్ణ గారు మీరేనా కాదా? చూడు పేరు. హైలో ఉండకండి, తెలుగులో కామెంట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే కదా మరింతమందికి లైవ్ రీచ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైట్లో ఉండొద్దండి దయచేసి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? ఫోన్ నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. సపోర్ట్ అండి, సపోర్ట్. ఉన్నదే దా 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 ఖో ఖో ఖో.
ఉంది, రేకుల కింద ఉంది. అది ఆడ పోయి తింటుంది ఇంకా.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టీ తాగిరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
యూట్యూబ్లో నుంచి చూస్తున్నాను.
Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. టూ నెంబర్స్ లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. దా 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 కో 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 దా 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 దా. వచ్చేనా? హైట్లో ఉండకండి ఫ్రెండ్స్. టూ నెంబర్స్ ఉన్నారు, తెలుగులో కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు, బాగున్నారా అందరూ? సపోర్ట్ అండి, సపోర్ట్.
కోళ్ళది చూడు పోరా, ఎక్కడ పోయినా అది.
రేకుల కింద ఉంది కాక.
తిరుపతి నేమా?
I'm from Tirupati. తిరుపతిలో ఉంటాడంట.
Tirupati నుంచి చూస్తున్నారా?
నాలుగో లైక్ కొట్టినంట.
Thank you అండి, thank you, ధన్యవాదాలు. తిరుపతి నుంచి మన లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. మీరు ఎక్కడ నుండి? మనది మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మహబూబ్నగర్ డిస్టిక్. కోడి పిల్ల అరుస్తుందిరా.
ఏం బిస్కెట్?
హైడ్లో ఉండొద్దండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. హాయ్ అండి, హాయ్ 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 అండి, శుభ సాయంత్రం. టీ తాగినారా? ఎట్లున్నారు? బాగున్నారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
లేదండి, తాగిపిస్తే తాగుతారు.
మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా. టూ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి. ఆ కోడి పిల్లని అమ్ము జరకంత పుణ్యం వస్తుంది, దాన్ని గమ్ము ఫస్ట్.
పుణ్యం ఎందుకు వస్తాయి అమ్మ దాని అమ్మ?
హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరు కామెంట్ చేయండి.
వాళ్ళ
మెల్లగా మెల్లగా మెల్లగా, హైట్లో ఉండొద్దు. శివగారు కారు, శివగారు అయితే కారు ఫ్యానే మామ.
అందరికి.
హైట్లో ఉండొద్దండి. వన్ నెంబర్ లైవ్లో ఉన్నారు, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు?
ఫ్రెండ్స్, మీరే ఎప్పుడు
ఏం చదవాలి అసలు?
ఎవరు మాట్లాడతలేరు.
వాళ్ళు మాట్లాడుతున్నారు.
హాయ్ అండి, హాయ్ హాయ్, శుభ సాయంత్రం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు, టీ తాగినారా, బాగున్నారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. హైట్లో మాత్రం ఉండొద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. మళ్ళా దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
కోడి ఒకటే వస్తుంది.
నమస్తే.
హాయ్ అండి, హాయ్ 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 అండి, గుడ్ ఈవినింగ్.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
టీ తాగిరా? ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఉన్నామని అర్థమే కదా.
Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు. బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
Bharati school friends.
Thank you అండి మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు మరి మరి ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. ఎవరా
స్కూల్ ఫ్రెండ్స్ అని ఉన్నారు.
హైట్లో బాగుంటే మేము బాగున్నట్టే. పేరు చెప్పని జరగదు. Thank you అండి లైక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. ఇచ్చిన five like, thank you thank you అండి, ధన్యవాదములు. అట్లనే వీలైతే కొంచెం సూపర్ చాట్, సూపర్ స్టిక్కర్ ఏదో ఒకటి మెంబర్షిప్. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ దయచేసి ప్రతి ఒక్కరు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగిరా? Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. తెలుగులో కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు.
ఆనంద్ యాదవ్.
ఏది ఫైదా
ఉమ్.
సపోర్ట్ ఉంటుంది మీరు తప్పకుండా నా సపోర్ట్ ఉంటుంది మీకు. Thank you అండి, thank you thank you అండి లైక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. వీలైతే super chat, super sticker, membership ఏదో ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారు కదా, లైవ్ అయితే బోర్ అనిపించదు.
హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. త్రీ నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు.
నాకేమొచ్చింది? నాకు నీకు వస్తుందా?
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. అందరు ఇక్కడ నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? టూ నెంబర్స్ ఉన్నారండి లైవ్లో. మీరు కామెంట్ చేస్తున్నా కదా ఫ్రెండ్, లైవ్ అయితే బోర్ అనిపించారు. లైక్ ఇస్తారంటే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ ఇవ్వ కామెంట్ చేయండి కొద్దిగా.
ఏం అయింది కదా పిల్లలు ఛార్జింగ్ ఇక్కడ.
ఏమైంది?
ఏం అయింది
ఆహా,
ఇది కదా.
హైడ్లో ఉండొద్దండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
ఇక్కడ చదువు అది చదువు కూడా దండ
ఆ పిల్లకు చాట్ కొట్టింది, నీకు తెలుసో తెలియదు,
దండ ఆపిన
అందుకే పెడతలేదు, బెదిరుకుంటుంది.
పైసలు దండే ఆయన దండే చదువు దండే దండే.
హైడ్లో ఉండొద్దండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళా అందరు ఎక్కడ నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ పెట్టండి, హైడ్లో ఉండకండి. ఏమైంది ఫ్రెండ్స్, సైలెంట్ అయిపోయారు? రెండు. హైడ్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడ నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు?
అందరు ఫోన్లో నుంచి లైవ్ చూస్తారు ఫ్రెండ్స్. Thank you.
ఫోన్ల నుంచే చూస్తారు ఎవరైనా కానీ, ఆకాశం నుంచి చూడరు.
మన Doma Savithri గారి లైవ్కి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
చూసినావా వచ్చి ఎట్లా చేస్తుండు పిచ్చి.
వచ్చేవారు వచ్చి
హైడ్లో ఉండొద్దండి, వన్ నెంబర్ లైవ్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. మా తమ్ముడు కొద్దిగా కథలు పడతాడు.
కథలు కాదక్క, స్టోరీస్. అంతే.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేయండి. ఎందుకు అట్లా అందరు సైలెంట్ అయిపోయారు? హైడ్లో ఉండొద్దండి. త్రీ నెంబర్స్ ఉన్నారు. అందరికీ శుభ సాయంత్రం. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
ఫోన్లో నుంచి.
సపోర్ట్ అండి, సపోర్ట్ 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 సపోర్ట్. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అంటే. లైక్ చేస్తే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. అందరు ఎటు పోయిర్రు? నిన్న సౌదీ సౌదీ గారు హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగిరా? మిమ్మల్నే తలుచుకుంటున్నా, మీరు వచ్చిర్రు. Thank you అండి. మళ్ళీ మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. హైడ్లో ఉండకండి, please support support support. Hi hi. ఏదో పేరుంది కదా, వస్తలేదు మీది పేరు చెప్పండి కొద్దిగా.
శ్రీ మహావిష్ణు అని
శ్రీ మహావిష్ణు గారు హాయ్ అండి. హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. Thank you. మళ్ళీ మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. శ్రీ మహావిష్ణు గారు, మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా. ఎలా ఉన్నారు? బాగున్నారా? సైలెంట్ అయిపోయారు మళ్ళీ. ఒక కామెంట్ చేస్తారు, గమ్మున ఉంటారు ఇక. పదవ like Shri Mahavishnu, thank you thank you అండి శ్రీ మహావిష్ణు గారు, ధన్యవాదాలు. టీ తాగిరా? సౌదీ గారు ఉండారా, వెళ్ళిపోయిరా? శ్రీ మహావిష్ణు గారు అట్లనే కొంచెం వీలైతే super super sticker, super chat ఏదో ఒకటి తీసుకోవచ్చు కదా. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ఎందుకు అట్లా గమ్మున ఉంటారు? మీరు కామెంట్ చేస్తేనే కదా ఫ్రెండ్ లైవ్ అయితే బోర్ అనిపించదు. లైక్ ఇస్తానంటే మరింత మందికి రీచ్ అవుతుంది. సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్.
టైంపాస్కి ఎడిటింగ్ చేస్తున్నా.
చెయ్యి చెయ్యి చెయ్యి. హాయ్ అండి. హాయ్ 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 అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగిరా? Thank you అండి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదములు. నేను డ్రైవింగ్ చేస్తున్నా చేస్తు డ్రైవింగ్ చేస్తుంటాను. ఓకే ఓకే అండి. శ్రీ మహావిష్ణు గారు డ్రైవింగ్ చేస్తారా? త్రీ నెంబర్స్ ఉన్నారు కానీ గమ్మున ఉంటారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ, జరకంతా లైక్ చేయండి. లైక్ ఇవ్వడం వల్ల మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది కదా. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఎవరైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఎటు పోయారో ఏమో, ఎవరు వస్తలేరు. డ్రైవింగ్ చేస్తూ ఉంటారా శ్రీ మహావిష్ణు గారు? నేను డ్రైవింగ్ చేస్తున్నా, ట్రాఫిక్లో ఉన్నాను, నేను కామెంట్ పెట్టలేను అన్నాను. ఓకే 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 అండి. డ్రైవింగ్ చేస్తూ కామెంట్ ఎందుకు చేస్తున్నారు శ్రీ మహావిష్ణు గారు? డ్రైవింగ్ అయిపోయినాక రండి. ఫస్ట్ డ్రైవింగ్ ముఖ్యం మనకు. Thank you అండి, డ్రైవింగ్ చేస్తూ కూడా మనకు లైవ్కి వచ్చినందుకు.
పాదముఖం.
మా డ్రైవింగ్ మంచిగా చేస్తేనే పానం ముఖ్యం. సైలెంట్ అయిపోయారు. వన్ నెంబర్ లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ. హైడ్లో ఉండకండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? అందరికీ శుభ సాయంత్రం. అలా
ఉందయ్యా.
మరి
ఎట్లా లేవు?
లేదు
శక్తి
వేరే పని. హాయ్రా పాలము చెల్లి, బాగున్నారా? నేను పాలము వెంకటన్న. ఓ వెంకటన్నయ్య, చాలా రోజులు అవుతుందన్న మీ లైవ్కు రాక. ఎట్లున్నారు అన్నయ్య, బాగున్నారా? Thank you thank you వెంకటన్నయ్య, చాలా రోజులకు వచ్చిర్రు లైవ్కు. బాగున్నారా అన్నయ్య, వదినమ్మ, పిల్లలు అందరూ? ఇన్ని రోజులకు గుర్తుకొచ్చిన అన్న నేను. ఎటు పోయినా వెంకటన్న, వస్తలేవు.
హైడ్లో ఉండొద్దండి. త్రీ నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎలా ఉన్నారు? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ అండి, సపోర్ట్. మీరు లైక్ చేస్తేనే కదా మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది.
ఎంత కిందలో ఎంతుండే?
వెంకటన్న ఉన్నావా, వెళ్ళిపోయినావన్నా? హైడ్లో ఉండొద్దండి. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వన్ నెంబర్ లైవ్లో ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. త్రీ నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. హైడ్లో ఉండకండి, అందరూ సపోర్ట్ ఇవ్వండి.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ చేయండి దయచేసి. ప్రతి ఒక్కరు టూ నెంబర్స్ ఉన్నారు. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. ఎందుకు అట్లా గమ్మున ఉంటారు?
అది అవి ఎందుకు తీసుకున్నావు? అరే.
హైడ్లో ఉండొద్దండి దయచేసి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? అనిల్ గారు అంటే సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. అందరు ఎటు పోయారు, ఎవరు వస్తలేరు. ఓకే ఫ్రెండ్స్, అందరికి బాయ్. అందరూ ఉదయము మళ్ళీ ఏడు గంటలకు లైవ్కి రండి. నడుములు వీక్కుతున్నాయి గొరగాలు.